నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో ఇంతకుముందు వీడియోల్లో జన్మ సంఖ్య 4, విధి సంఖ్య 5 గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 4, విధి సంఖ్య 6 వీటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలో అయినా సరే 4, 13, 22, 31 ఈ తేదీలలో జన్మించిన వారి యొక్క విధి సంఖ్య 6 అవుతుందో వారు ఈ వర్గంలోకి వస్తారు. వీళ్ళు రాహువు శుక్రగ్రహ ప్రభావంలో ఉంటారు. వీరు చాలా ధైర్యంగా ఉంటారు, ధైర్యవంతులు వీళ్ళు. వీళ్ళకి ఆకర్షణ శక్తి, వీళ్ళకి ఏదైనా సరే ఆకర్షించే తత్వం. వీళ్ళు ఎవరినైనా సరే ఆకర్షిస్తారనమాట. తమ ప్రసంగాలతో ఇతరులను ఆకట్టుకుంటారు. వీరికి అందమైన వస్తువులంటే చాలా ఇష్టం. వీరు అందంగా ఉంటారు. ఇతరులను సంతోషపెట్టే అంత డబ్బు సంపాదిస్తారు. వినోదం, కళలు వీటి ద్వారా బాగా రాణిస్తారు వీళ్ళు. అనుకూలమైన పేరు ఉంటే విలాసాలన్నింటినీ అనుభవిస్తారు. వీరి జీవితం వడ్డించిన విస్తర్లా ఉంటుంది. వీరు ప్రజలకు సహాయం ఉంటూ ప్రజల మనిషి అని అనిపించుకుంటారు. మంచి మనసున్న వాళ్ళు వీళ్ళు. వీరు స్నేహితులు ఉన్నత స్థాయికి ఎదగడానికి సహాయపడతారు. యువతల వాళ్ళకి సహాయం చేయడం అంటే వీళ్ళకి చాలా ఇష్టం. బాగా సహాయం చేస్తారు వీళ్ళు. సహాయం చెయ్యాలా అనుకుంటారు, కొంతమంది చెయ్యరు కదా. అట్ట కాకుండా వాళ్ళు ఉన్నత స్థానానికి ఎదిగేంత సహాయం చేస్తారు వీళ్ళు. పని పూర్తి చేసేంత వరకు ఓపిక ఉండదు, ఓపిక తక్కువ వీళ్ళకి. ఆ పనిని మధ్యలోనే వదిలేసి వేరే పని మొదలుపెట్టే రకం. జీవితం మొదటి దశలో కష్టాలు, బాధలు ఎదురైనా చివరి దశలో మాత్రం సౌఖ్యవంతమైన జీవితాన్ని సాగిస్తారు. వీరికి మాత్రం వివాహం అయిన తర్వాత వీళ్ళు ఉన్నత స్థితికి వచ్చే అవకాశాలు ఎక్కువ. వీళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత ఉన్నత స్థితికి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. కొంతమంది ప్రతికూల నామ సంఖ్య ప్రభావంతో సామర్థ్యం ఉన్నా కూడా రాణించరు. మంచి ఇల్లు, కార్లు, అందమైన వస్తువులు కలిగి ఉండి వాటిని ప్రదర్శిస్తారు. ఏంటంటే అవతల వాళ్ళకి చూపించి, ఇది నా దగ్గర ఇది ఉంది అన్నట్టుగా చూపించి మంచి అభిరుచి గల ఉంటుంది వీళ్ళకి. మంచి అభిరుచితో ఉంటారు. సంగీతం అన్నా, నాట్యం అన్నా, క్రీడలన్నా వీటన్నిటి ద్వారా వీళ్ళు ఆనందిస్తారు. 10 మందిలో శుభ్రంగా నీట్గా డ్రెస్సు నలగకుండా నీట్గా కనిపిస్తారు వీళ్ళు. పాత వాహనాలను కూడా కొన్నా కూడా వాటికి కొత్తగా ఉండేటట్టుగా తీర్చిదిద్దుతారు. వీరికి మంచి కుటుంబ జీవితం ఉంటుంది. వీరి భాష స్పష్టమైన భాష మాట్లాడతారు వీళ్ళు. వీరు ఏదైనా ఒక వస్తువు గురించి వివరిస్తే మటుకు అవతల కస్టమర్ దాన్ని ఎట్టయినా సరే కొనే అంత కోరిక పుట్టే విధంగా మాట్లాడతారు. వీరు వ్యాపారులైతే మాత్రం వీరి మాటలతో వ్యాపారం బాగా చేస్తారు. చాలామంది పరిశ్రమలు స్థాపించి పెద్ద ఎత్తున ధన సంపాదన చేస్తారు. వీరికి ఇంజనీరింగు, మేనేజ్మెంట్ కోర్సులు అయితే బాగుంటుంది. వాటిల్లో బాగా రాణిస్తారు. మ్యూజిక్ అన్నా, సంగీతం అన్నా, డ్యాన్స్ అన్నా కళల పట్ల ఆసక్తి ఉంటుంది. అందులో రాణించే అవకాశాలు ఉన్నాయి. వీరిని చాలామంది గుర్తించే విధంగా వీరి జీవితం ఉంటుంది. ఒక సెలబ్రిటీ ఎలా ఉంటారో అట్లా వీళ్ళకి సినిమా ఛాన్సులు కూడా వస్తాయన్నమాట. చాలామంది సినిమాలలో ఉండేవాళ్ళు కూడా ఈ బుల్లితెర, వెండి తెర వాటిల్లో కూడా ఎక్కువ మంది వీళ్ళే ఉంటారు. అన్ని కళలు వీళ్ళయి. ఇది ఈ జన్మ సంఖ్య 4, విధి సంఖ్య 6. ఈ రాహు శుక్రాచార్యుల కాంబినేషన్ ఇది. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.